ఇవాళ ఇటువంటి దుండగుల దుశ్చర్యలు ఏం తెలియజేస్తున్నాయంటే, ఈ దేశంలో బహుజనులు చదువుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఈ దేశంలో బహుజనులు ప్రశ్నించడాన్ని వాళ్ళు జీర్ణం చేసుకుంటలేరు. ఈ దేశంలో బహుజనులు బీసీ ఉద్యమం వ్యాప్తి జరగడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ చూస్తే ఇక్కడ పూలే విగ్రహాన్ని ఇప్పటికి 2 సార్లు పలగొట్టిల్లు. ఇది రెండవసారి. మొదటిసారి 2-3 సంవత్సరాల కిందట ఈ పూలే విగ్రహాన్ని ధ్వంసం చేస్తే మేమంతా బీసీ ప్రజా సంఘాలుగా ఖండించి మళ్ళీ ఇక్కడ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించడం జరిగింది. మళ్ళీ ఈసారి ఇక్కడ పూలే విగ్రహాన్ని పదే పదే ఇక్కడ పూలే విగ్రహాన్ని ధ్వంసం చేయడం అంటే నిజంగా ఇది బీసీ ఉద్యమాలను కించపరచడమే, ఈ దేశంలో ఉన్న బహుజన ఉద్యమాలను కించపరచడమే. చదువు చెప్పి పేదలకు ఆశ్రయం కల్పించిన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను మనం ధ్వంసం చేస్తున్నామంటే మీరు ఎంత పిరికి పంద చర్య ఇదని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా వెంటనే ఇదే చోట ప్రభుత్వం ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నాయకులు, లీడర్లు, ప్రజాస్వామ్య సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే చోట ఖచ్చితంగా పెద్ద ఎత్తున కాంస్య విగ్రహం పెట్టాలి. ఎందుకంటే ఈ దేశ అత్యధికుల మహాత్ముడు జ్యోతిబా పూలే. అటువంటి జ్యోతిబా పూలే విగ్రహాన్ని మీరు ధ్వంసం చేస్తున్నారంటే సిగ్గుమాలిన చర్య, షేమ్ షేమ్. ఇటువంటి దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళకు నాన్ బెయిలబుల్ వారెంట్ కింద వాళ్ళని ఖచ్చితంగా ఇది ఒక విద్రోహ చర్యగా, సంఘ విద్రోహ చర్యగా పరిగణించి వాళ్ళని నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అరెస్ట్ చేసి జైల్లో తోయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. జై పూలే, జై భీమ్.